ఆమోసు ఒక పశువుల కాపరి. పశువులు కార్చుకునేటువంటి ఆ కాపరితో దేవుడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలుతో మాట్లాడించాడు. ఏమని మాట్లాడించాడు చూడండి. ఆమోసు గ్రంథము 9వ అధ్యాయము మొదటి నుంచి 4 వచనాలు. యెహోవా బలిపీఠమునకు పైగా నిలిచుండుట నేను చూసితిని, యెహోవా బలిపీఠమునకు పైగా నిలిచుండుట నేను చూసితిని. అప్పుడు ఆయన నాకు ఆజ్ఞాపించినది ఏమనగా, గడపలు కదిలిపోవునట్లుగా పై కమ్ములు కొట్టి వారందరి తలల మీద వాటిని పడవేసి పగలగొట్టుము. తర్వాత వారిలో ఒకడును తప్పించుకొనకుండాను, తప్పించుకొని వారిలో ఎవడునూ బ్రతికుండకుండాను నేను వారందరినీ ఖడ్గం చేత వధింతును. వారు పాతాళంలో చచ్చిపోయినను అతడి నుండి నా హస్తం వారిని బయటికి లాగును, ఆకాశంకి ఎక్కిపోయినను అతడి నుండి వారిని దింపి తెచ్చేదను అన్నాడు. చూడండి, అంటే దేవుని హస్తం ఏం చేస్తుంది తెలుసా? ఎక్కడికి వెళ్ళినా సరే వదిలిపెట్టేది కానీ కాదు. ఒకవేళ వారు పాతాళానికి చొచ్చిపోతే అక్కడి నుంచి కూడా నా హస్తం ఏం చేస్తుంది? బయటికి లాగుతుంది అన్నాడు. ఒకవేళ ఆకాశానికి ఎక్కిపోతే కూడా అక్కడి నుంచి వారిని ఏం చేస్తాను నేను? దించుతాను అన్నాడు. 3వ వచనంలో, వారు కర్మేలు పర్వత శిఖరము దాగినను నేను వారిని వెదకి పట్టి అక్కడి నుండి తీసుకొని వచ్చేదను. నా కన్నులకు కనబడకుండా వారు సముద్రంలో మునిగినను అచ్చటి సర్పమునకు నేను ఆజ్ఞయితును, అది వారిని కరచును అన్నాడు. చూడండి, అంటే దేవుని హస్తం నుంచి ఎవరు తప్పించుకోవడానికి వీలు లేదు. కొన్నిసార్లు అంటుంటాం కదా, నా చేతిలో పడతావులే అంట. మన చేతిలో పడవచ్చు పడకపోవచ్చు, కానీ దేవుని చేతిలో పడకుండా జాగ్రత్త పడాలి మనం. దేవుని ప్రజలే కానీ వారు అనుకుంటున్నారు దేవుని హస్తాలకు మనం దొరకంలే, దేవుడు మనల్ని చూడటం లేదులే, మనం ఎక్కడో దాక్కుందామని ఎత్తైన స్థలానికి పోయినా అక్కడి నుంచి లాక్కొస్తున్నాడు. ఎక్కడో రహస్యమైనటువంటి గృహలలో దాక్కుంటే కూడా బయటికి లాక్కొని వస్తానన్నాడు. లేదు లేదని సముద్రంలోకి వెళితే కూడా అక్కడి నుంచి కూడా నేను ఏం చేస్తాను, బయటికి లాక్క రాకుండా ఆ సముద్రంలో సర్పానికి అప్పగిస్తాను అంటున్నాడు. అప్పుడు సర్పం ఏం చేస్తుంది? సముద్రంలో సర్పము కాటు వేయగానే చచ్చిపోతుంది. అందుకనే ఈ విషయాలు గ్రహించినటువంటి దావీదు భక్తుడు ఇలాగన్నాడు. 139వ కీర్తన 7వ వచనం నుంచి, నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోదును? నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోదును? నేను ఆకాశంకి ఎక్కిన నీవు అక్కడ ఉన్నావు, నేను పాతాళమందు పండుకున్న నువ్వు అక్కడనూ ఉన్నావు. నేను ఏకోన రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతంలో నివసించినను అక్కడనూ నీ చెయ్యి నన్ను నడిపించును, నీ కుడి చేయి నన్ను పట్టుకొను. హల్లెలూయా. అంటే దేవుని హస్తము చిన్నది కాదు. ఎక్కడికి వెళ్ళినా సరే దేవుడు తన హస్తాన్ని చాపి ఏం చేస్తాడంటే బయటికి తీసుకొస్తాడు. కాబట్టి ప్రియులారా, దేవుని హస్తము మనం అనుకున్నంత చిన్నది కానే కాదు. దేవుని ఆజ్ఞను పాటించక, దేవుని మాట వినక ఒకవేళ వ్యతిరేకంగా ఉంటే ఖచ్చితంగా ఆయన హస్తం ఏమవుతుంది? విరోధమవుతుంది. కాబట్టి మనందరి జీవితాల్లో గుర్తిద్దాం, మనం దేవుని హస్తాల్లో ఉందాం, దేవుని హస్తాల తోడును కోరుకుందాం, దేవుని హస్తాల నీడకు చేరి దేవుని యొక్క మేలును పొందుకొని దేవుని హస్తాల్లో మనం దాగి ఉందాం. దేవుడు అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమెన్.